గౌరవనీయులు కావలి శాసనసభ్యులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారి ఆధ్వర్యంలో ప్రతి ఒక్కరిలోనూ జాతీయ భావాన్ని పెంపొందించేందుకు కావలి పట్టణానికే మణిహారం 100 అడుగుల జాతీయ జెండా మరియు కావలిని ప్రేమించే ప్రతి ఒక్కరికి I love కావలి అనే ఒక ఐకాన్ సింబల్ను ఆగస్టు 15వ తేదీ రోజున ఆవిష్కరణ మహోత్సవం జరుగును. దేశ ప్రముఖులు, రాష్ట్ర ప్రముఖులు, కావలి ప్రముఖులు, కావలి శాసనసభ్యులతో కూడిన ఫోటో గ్యాలరీ కావలి ట్రంక్ రోడ్లోని ఎన్టీఆర్ సర్కిల్ వద్ద శరవేగంగా నిర్మాణ పనులు జరుగుతున్నవి. ఈ కార్యక్రమానికి కావలి పట్టణంలోని అన్ని పాఠశాల విద్యార్థిని విద్యార్థులు, పట్టణ పుర ప్రముఖులు అందరూ పాల్గొని 100 అడుగుల జాతీయ జెండా మరియు I love కావలి అనే ఒక ఐకాన్ సింబల్ను ఆగస్టు 15వ తేదీన ఉదయం 10 గంటలకు స్వాతంత్ర దినోత్సవం రోజున ఆవిష్కరణ. అందరూ ఆహ్వానితులే.
Welcome to CMD news. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
ధరణిలోని లోపాలను ఆసరా చేసుకుని అమాయక రైతులను రెవెన్యూ అధికారులు ఇబ్బందులకు గురి చేస్తున్నారని సిపిఐ జిల్లా కార్యదర్శి మందా పవన్, రాష్ట్ర నాయకులు దయానందరెడ్డిలో ఆరోపించారు. సిద్దిపేట జిల్లా జగదేవపూర్ మండల కేంద్రంలో తహసీల్దార్ కార్యాలయం ఎదుట సిపిఐ ఆధ్వర్యంలో రైతుల పక్షాన నిరసన కార్యక్రమం చేపట్టారు. అంతకుముందు స్థానిక ఎల్లమ్మ చౌరస్తా నుండి కార్యాలయం వరకు బైక్ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కింది స్థాయి అధికారుల నిర్లక్ష్యం కారణంగా రికార్డుల్లో తప్పుడు పేర్లను నమోదు చేసి రైతులను ఇబ్బందులకు గురి చేస్తున్నారని విమర్శించారు. ధరణిలోని లోటుపాట్లను సవరించి 15 రోజులలో రైతులకు న్యాయం చేయాలని డిమాండ్ చేశారు. లేని యెడల సిపిఐ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున రైతులతో కలిసి మండల తహసీల్దార్ కార్యాలయాన్ని ముట్టడిస్తామని హెచ్చరించారు.
దోపిడి దొంగలయమ్మ, రాజకీయ రాబందులమ్మ, రాజకీయ రాబందులమ్మ, రాజకీయ రాబందులమ్మ, ఇల్లు దోపిడి దొంగలయమ్మ, రాజకీయ రాబందులమ్మ. నమ్మి గద్దే లెక్కిస్తే మనము, నమ్మి గద్దే లెక్కిస్తే మనము, ఉన్నదమ్ము కదిస్తున్నారన్నో. నమ్మి గద్దే లెక్కిస్తే మనము, నమ్మి గద్దే లెక్కిస్తే మనము, ఉన్నదమ్ము కదిస్తున్నారమ్మో. నమ్మి గద్దే లెక్కిస్తే మనము. సమరయోధుల ఆశయాలను, సమరయోధుల ఆశయాలను వీళ్ళు సమాధి కడుతున్నారన్నో. ఆశయాలను వీళ్ళు సమాధి కడుతున్నారమ్మో. సమరయోధుల ఆశయాలను. మాయమ్మ ఓ భరతమాత, మాయమ్మ ఓ భరతమాత, సిరులున్న నిరుపేదవమ్మ, మాయమ్మ ఓ భరతమాత, సిరులున్న నిరుపేదవమ్మ, మాయమ్మ ఓ భరతమాత, సిరులున్న నిరుపేదవమ్మ.
అధికారుల నిర్లక్ష్య వైఖరి, రైతుల పట్ల రెవెన్యూ అధికారుల నిర్లక్ష్య వైఖరి, స్థానిక తహసీల్దార్ గారి పైన విచారణ వెంటనే.
తహసీల్దార్ పైన విచారణ వెంటనే.
అంటే అక్కడ రెడ్ మార్క్ ఉండేటువంటి పరిస్థితి ఉంటుంది. సార్, దీనిపైన మరి రైతులు చాలా మంది తమ పనులు పోగొట్టుకొని మీ సేవల దగ్గరికి, ఇంతకుముందు దయానంద రెడ్డి గారు చెప్పినట్టు వేల రూపాయలు ఈరోజు మీ సేవ సెంటర్ల దగ్గరికి వెళ్ళి దరఖాస్తు చేసుకుని కలెక్టర్ ఆఫీస్ చుట్టూ, ఆ ప్రజావాణి చుట్టూ సంవత్సరాల పాటు తిరిగినా కూడా సమస్య పరిష్కారం అవుతలేదు. ఎందుకైతే లేదు సమస్య పరిష్కారం అంటే, ఇక్కడ కింది స్థాయిలో ఉన్నటువంటి ఈ డిప్యూటీ తహసీల్దార్లు, ఆర్ఐలు, తహసీల్దార్లు పూర్తిగా చాలా మండలాల్లో అవినీతి అంటే పూర్తిగా మామూళ్ళకు అలవాటు పడి ఈరోజు రియల్ ఎస్టేట్ బ్రోకర్లకు, ఎందుకంటే ఈ జగదేవ్పూర్ కానీ గజ్వేల్ అంతా హైదరాబాద్ చుట్టూ చాలా దగ్గర అయిపోయినాయి. ఇక్కడ అన్ని కాస్ట్లీ ల్యాండ్ అయిపోయినాయి. లక్షల నుంచి కోట్ల రూపాయలకు ఎకరాలు పోయిన తర్వాత ఈ డబ్బుల కక్కుర్తి పడి ఎవరైతే డబ్బులు ఇస్తుండ్రో వారికే ఈ రెవెన్యూ అధికారులు పనిచేసేటువంటి పరిస్థితి దాపురించింది. ఎందుకంటే సరే గత ప్రభుత్వం ఏమైనా ఈ ప్రభుత్వం ప్రజాప్రభుత్వం. మరి దయానంద రెడ్డి గారు చెప్పినట్టు మేము కమ్యూనిస్ట్ పార్టీలుగా ఎన్నికల ముందు సరే అప్పుడున్నటువంటి పరిస్థితి రాజకీయ ఎత్తుగడలో భాగంగానే మేము కాంగ్రెస్ ప్రభుత్వంతో ఎన్నికల్లో పనిచేసినాం, కాంగ్రెస్ పార్టీ తోటి. ఇప్పుడు అధికారానికి వచ్చిన తర్వాత ఈ 6 గ్యారెంటీలు అమలు చేయడానికి రేవంత్ రెడ్డి గారు నాయకత్వంలో ముఖ్యమంత్రి గారు చాలా తీవ్రమైనటువంటి కసరత్తు చేసి సమస్యలు పరిష్కరించడానికి ఒక్కొక్క అడుగు ముందుకేస్తా ఉంటే సహకరించేటువంటి రెవెన్యూ యంత్రాంగం కింది స్థాయిలో ఈ మామూలకు అలవాటు పడి వాళ్ళు పని విధానంలో మార్పులు జరగడం లేదు. కేవలం డబ్బున్నటువంటి వ్యక్తులకే పనిచేసేటువంటి దౌర్భాగ్య పరిస్థితి ఈ జిల్లాలో కొనసాగుతుంది. ఇంకా కొంతమంది అయితే గతంలో ఇంకా బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారం ఉన్నట్టు వారికే తొత్తులో పనిచేసినటువంటి రెవెన్యూ అధికారులు ఇంకా అదే నిద్రలో ఉన్నట్టు నేను భావిస్తా ఉన్నాను. ఈ ప్రభుత్వానికి చెడ్డ పేరు తేవడానికి తీవ్రమైనటువంటి ప్రయత్నాలు ఈ కింది స్థాయిలో ఉన్నటువంటి కొంతమంది అవినీతి అధికారులు ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఎందుకంటే కలెక్టర్ స్థాయి దగ్గరికి వెళ్ళి కలెక్టర్ ఎండార్స్మెంట్ చేసినా దీని మీద ఎంక్వైరీ చేయమన్నా కూడా ఈ ఆఫీస్ నుంచి కాలు బయట పెట్టడానికి వాళ్ళకి ఎందుకు సాహసిస్తున్నారో అర్థం కావడం లేదు. ఎందుకంటే ఫీల్డ్ ఎంక్వైరీ పోతే ఎన్ని గుంటలు పోయిందో రికార్డులో ఉంది, రైతుకు ఎన్ని డబ్బులు వచ్చినాయో వాళ్ళ దగ్గర రికార్డు ఉంటుంది. మోక మీద వెళ్ళినా కూడా అక్కడ వాస్తవమైన పరిస్థితులు రైతులు చెప్పేటువంటి పరిస్థితి ఉంటుంది.
కావలి నడిబొడ్డున భారతీయుడు గర్వంగా సెల్యూట్ చేసే 100 అడుగుల జాతీయ జెండా, ప్రతి పేదవాడికి పట్టెడు అన్నం పెట్టే అన్నా క్యాంటీన్ను ఏర్పాటు చేసి కావలి అభివృద్ధికి బంగారు బాటలు వేస్తున్న మా అభిమాన నాయకులు కావలి శాసనసభ్యులు శ్రీ దగుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి మా హృదయపూర్వక కృతజ్ఞతలు. ఇట్లు ఎస్కే అలహర్, ఎంటెక్, కావలి, నెల్లూరు జిల్లా.